खुशी होता हाजी यहाँ हाजी सुबह
आया పద్దు ఖాన్ బిరన్నా.
क्या था ये दादा
నువ్వు ఉండు.
सुबह मैं आया था, तुम्हें घर सो रहे थे, सुबह मैं आया था।
दुआ करो, दुआ करो तुम्हें।
आमीन आमीन। बोले तो बड़े ने बच्चा उसे बोल को जरा।
हाँ। फोटो डालती।
रामा रामा పెద్దమ్మ రా బుద్ధమ్మ
అంతా గింజివే
బాగుండదా?
ఫ్యాన్ ఓటు ఎలా పట్టుకో.
ఆయన ఖాళీ పడతా ఏడ ఉంది అంటే మా సొంత మనిషి ఉన్నారు
వస్తుంది.
ఎంత?
ఇవన్నీ జగనన్న వస్తేనే సాధ్యం ఇవి.
చేదోళ్ళ పదివేలు వచ్చింది కదా.
కాబట్టి జగనన్నకు మీరంతా ఓటేయాలా, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచార నిమిత్తం ఇరవై రెండవ వార్డులో రావడం జరిగింది. ప్రజలు ఈ వాలంటీర్లను రద్దు చేసి ఈ పెన్షన్లను ప్రతి ఒక్కరికి సచివాలయానికి పోయేటట్టు చేసిన చంద్రబాబు నాయుడుకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు తూతూ చెప్తున్నారు. అలాగే వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మేము బుద్ధి చెప్పి మా ఇంటికి ప్రొద్దున్న ఐదు గంటలకు ఎట్లా వాలంటీర్లు వచ్చి నవ్వుతా పెన్షన్ ఇస్తుంటారో అలాగే మాకు ఇంకా ముందుగానే రావాలంటే జగనన్న అవసరమని ప్రతి ఒక్కరూ గుర్తించినారు, గ్రహిస్తున్నారు. అదేగాక నేను పవిత్ర రంజాన్ మాసంలో ఉమ్రాకు పోయి వచ్చినాను. దీనికి కానీ మన ఆపోజిట్ పార్టీ రాజకీయం చేస్తూ ఉంది. వాళ్ళ విఘ్నతగా నేను ఇది వదిలేస్తున్నాను. అదే కాక మన జగనన్న పోయిన సోమవారం కదిరికి ఇఫ్తార్ విందుకు వచ్చినారు. వాళ్లకు ఇఫ్తార్ విందుకు దానికి కానీ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. అంటే వాళ్లకు మతతత్వ ఏ పనులు చేసినా రా ఇఫ్తార్ విందుకు వచ్చినా మేము ఉమ్రాకు పోయినా ప్రతి దానికి రాజకీయం చేస్తున్నారు. ఇది రాబో రోజుల్లో ఇదంతా జరగదని ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. అదే కాక ఈ ఇరవై రెండు వార్డులో ఈరోజు ప్రజలు జేజేలు పడుతున్నది చూసి నేను అనుకున్నాను ఇంకా ఎలక్షన్ అనేది ఏమీ లేదు అని. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఏమంటే, వచ్చే రోజుల్లో వచ్చే ఎలక్షన్లలో మే పదమూడవ తేదీ ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గ ప్రజలు, కదిరి నియోజకవర్గ ప్రజలు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ శాంతమ్మక్కకు పార్లమెంటుకి పంపవలసిందిగా మరియు నాకు అసెంబ్లీకి పంపవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీరందరికీ నేను వేడుకుంటూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు కదిరి మున్సిపల్ పరిధిలో ఇరవై రెండవ వార్డు ఇస్మాయిల్ గారి వార్డులో మన సోదరులు అభ్యర్థి అయిన హాజీ మక్బూల్ గారు ఈ వార్డులోకి వస్తుంటే ప్రజలు చూసి బ్రహ్మరథం పడుతున్నారు. అవ్వాతాతలైతే తల మీద చేయి పెట్టి, నా పిల్లోడు నువ్వు, నీకు తప్పకుండా ఓటేసి గెలిపిస్తాం, మాకు ఇండ్ల దగ్గర పెన్షన్ కూడా పంపించే జగనన్న కూడా ముఖ్యమంత్రిగా చేస్తాం రాష్ట్రంలో అని చెప్పి వారు చెప్తున్న మాటలు చూస్తుంటే నిజంగా ప్రజల్లో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పక తప్పదు. కాబట్టి ఈరోజు ఏ ఏ ఏ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా కూడా మొన్నటి రోజు చూశారు, కదిరి నియోజకవర్గానికి ఇఫ్తార్ విందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తే ప్రజలు వేలాదిగా తరలివచ్చి ఇసుకేస్తే రాలంత జనం స్వచ్ఛందంగా వచ్చారంటే దీన్ని అర్థం చేసుకోవాలా ప్రజలు ఎంత ఎంత అభిమానంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారో, అదేవిధంగా కదిర్లో కూడా మక్బూల్ అహ్మద్ గారికి ఏ విధంగా బలపరుస్తున్నారో, ఆయన గెలిపించాలని చెప్పి ఎంత తపన పడుతున్నారు అనేది మొన్న ఇఫ్తార్ విందుకు జగన్ గారు వచ్చినప్పుడు చూశారు. కాబట్టి కదిరి నియోజకవర్గ ప్రజలందరూ గ్రహించాలి, ఏదైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో ఈ పథకాలన్నీ కూడా గతంలో ఏ విధంగా మనకి ఇంటికి చేర్చే విధంగా వాలంటీర్ల ద్వారా అన్ని పథకాలు నవరత్నాలతో సహా ఎన్ని డబ్బులు ఈ ఈ కుటుంబానికి వచ్చాయని చెప్పి మీ కుటుంబానికి వచ్చాయని చెప్పి ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే మీరు జీవితంలో కూడా వేరే పార్టీకి ఓటేయరు. కాబట్టి ఈ ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో మన మక్బూల్ గారికి బ్రహ్మరథం పట్టి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాలి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి శాంతమ్మకు కూడా బ్రహ్మాండంగా మంచి మెజారిటీతో కదిరి నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఓట్లేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపిస్తారని చెప్పి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
अब्बा किसे डाल दिए बोल से बोलना।
నా బాబ్జాన్ అన్న రొంత వెనక్కి రానా, బాబ్జాన్ అన్న కొంచెం వెనక్కి.
మా ఫ్యాన్ కుమ్మా అప్పా ఫ్యాన్ కుజాపా
रमजान ने बहुत अच्छा आती सब बोलना फैन डालो और बोल तो
ఫ్యాన్ ఓటేయాలా?
ఫ్యాన్ కుపా
బాగున్నావా?
फ्यान को पासपोर्ट पासपोर्ट बात करा। हाँ
दुआ की दरखास्त है।
अस्सलाम।
नहीं नहीं, बुजुर्ग तो हम बैठे ना।
सब नहीं नहीं, तुम्हें बुजुर्ग को दुआ करो, काम करो इंशाअल्लाह।
हाँ, इब्राहिम दा है फ्यान को वोट डालना। हाँ
हाँ
इंशाअल्लाह
हाँ
मकबूल भैया को भारी मेजॉरिटी जीतेंगे।
జగనన్న కూడా
इंशाअल्लाह।
జగనన్నకి ఎందుకు వేయాలనుకుంటున్నావు మొదటి ఓటు?
జగనన్నకి ప్రతి దాంట్లో జగనన్న బాగా చేసినారు అందరికీ.
ఏం చేసినాడు? ఏం ఏం నీకేం చేసినాడు?
అన్నీ ఇచ్చినారు.
डालो
मैं डाला था चीले चीले डाला था।
फैन गोट डालो माँ। हाँ, जाने वाले सबको बोलो नाश्ते के फैन गोट डालो और बोलो।
ఫ్యాన్ को ఓటు डालो फ्यान को ఓటు डालो।
दुआ करो। नासिर नासिर था नासिर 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 पूरा नासिर देख देख।